ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
దృష్ట్యా వారి కోసమే ఏర్పడ్డ DCC BANK నేడు ఎన్నో లాభాలతో ముందుకు పయనిస్తుందని చెప్పవచ్చు. ప్రస్తుతము మన ముందు DCC bank CEO are Ramesh ఉన్నారు. కొత్త కొత్త స్కీమ్స్ ఏమో వచ్చాయి, ఇప్పుడు కొత్తగా ఏదైనా ఇప్పుడు రైతులకు బెనిఫిట్ అయ్యే మార్గాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గతంలో DCC bank అంటే చాలామంది కూడా సరిగా పరిచయాలు తెలియలేని పరిస్థితులు ఉండేవి. ప్రస్తుతం ఈరోజు జాతీయ బ్యాంకులతో పోటీ పడే విధంగా DCC bank కూడా ముందుకు పోతుందని చెప్పడంలో అతిశయోక్తే లేదు. సార్, ఈరోజు కొత్తగా ఏమైనా స్కీమ్స్ వచ్చాయా? ముఖ్యంగా అగ్రికల్చర్ స్కీమ్స్ ఏమేమి వచ్చాయి?
ఇప్పుడు అగ్రికల్చర్ సంబంధించి ఏఐఎఫ్ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనే ఒక కొత్త స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఇది సెంట్రల్ గవర్నమెంట్ మనకు 9% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కు ట్రాక్టరు, హార్వెస్టరు, డ్రోన్స్ వీటికి సంబంధించిన ఇంప్లిమెంట్స్కు పర్చేజ్ చేయడానికి రైతుకు మనం 9% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తోనే ల్యాండ్ మార్టిగేజ్ చేసుకొని ఇస్తాము. దాంట్లో 3% సబ్వెన్షన్ మనం ప్రాంప్ట్ రీపేమెంట్ కడితే 3% సబ్వెన్షన్ కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్లో రాయితీ దొరుకుతుంది. అంటే మనకు ఓవరాల్గా 50%కే వాళ్ళకి లోన్ అనేది దొరుకుతుంది. బయట మార్కెట్లో 18-20% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ట్రాక్టర్ షోరూమ్స్ మీకు ఛార్జ్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ బ్యాంక్లో మీకు any number of within 3 to 4 days లోపల మేము లోన్ మీకు ఇప్పించడానికి మేము మా చైర్మన్ గారు దీని విషయంలో అందరికీ తెలియజేశారు. మా చైర్మన్ విశ్వనాథ్ రెడ్డి గారు దీనికో ఏఎఫ్ కింద ఆల్ ప్యాక్ చైర్మన్లతో కూడా డిస్కస్ చేశాము. తర్వాత మేము కూడా మొన్న బ్రాంచ్ మేనేజర్ మీటింగ్లో కూడా దీన్ని విస్తృతంగా ప్రచారం పబ్లిసిటీ చేసి వీటి ఎక్కువ రైతులకి వచ్చేట్టుగా మేము చేయాలని ఒక ప్లాన్ చేసుకున్నాము. ఇది చాలా మంచి స్కీమ్ ఇది. ఎందుకంటే తక్కువ ఇంట్రెస్ట్తోని ఎక్కడ మార్కెట్లో దొరకట్లేదు. ఓన్లీ 50 పైసా అంటే మీరు కూడా అర్థం చేసుకోవచ్చు అందరు కూడా. సో దీన్ని అందరూ వినియోగించుకొని మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో కానీ మీ యొక్క సర్వీస్లో కానీ బ్యాంకుకు అన్ని విధాలుగా మేము తొందరగా చేయగలుగుతామని చెప్పేసి మీకు చెప్పగలుగుతున్నాం.
అగ్రికల్చర్ కింద స్కీమ్ అంటున్నారు. అగ్రికల్చర్ అంటే ఏమేమి మీరు అవి మీరు చేస్తారు?
అగ్రికల్చర్ అంటే ఓన్లీ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఉంటాయి కదా, మనం ట్రాక్టర్ అంటే అగ్రికల్చర్ సంబంధించింది. తర్వాత హార్వెస్టరు, ఇవి ప్రొక్యూర్మెంట్ క్రాప్ అవి హార్వెస్ట్ చేయడానికి ఉంటుంది. తర్వాత డ్రోన్స్, ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చింది, డ్రోన్స్ తోటి స్ప్రే చేయడం, ఇవి ఉంటాయి కదా మన పెస్టిసైడ్స్ని స్ప్రే, సీడ్స్ సైజ్ని స్ప్రే చేయడం డ్రోన్స్ ఇప్పుడు కొత్త టెక్నాలజీ చాలా మంచి.
సీడ్స్, పెస్టిసైడ్స్. అవును,
అందరూ ఇప్పుడు ప్యాక్స్ కూడా వీళ్ళు దీన్ని తీసుకొని బయట రైతులకు రెంట్స్ ద్వారా ఇవ్వాలని చూస్తున్నారు. కాకపోతే మేమేమంటామంటే రైతులకు డైరెక్ట్ ఇవ్వడానికి మేము ఈ స్కీమ్ తీసుకొచ్చాము. చాలా మంచి స్కీము. అంటే ఈ లేబర్ షార్టేజ్తోని ఈ డ్రోన్స్ అనేది చాలా మంచి ఉపయోగపడుతుంది ఎక్కువ కల్టివేషన్ చేసే వాళ్ళకి. ఇది వినియోగించుకుంటే రైతులకు చాలా లాభంగా ఉంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అంబ్రాయిడ్ కావచ్చు, డెమాన్స్ట్రేషన్ దాని ప్రకారం కూడా ఎంత మీరు లోన్ ఇవ్వగలుగుతున్నారు, దానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు ఎడ్యుకేషన్ లోన్లో ఇంతకుముందుకు వేరే కమర్షియల్ బ్యాంక్స్లో ఏమనంటే ఓన్లీ మన వీళ్ళకి మాత్రమే దొరికేది. ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉన్నారో, ఎవరైతే ఇన్కమ్ రిటర్న్స్ ఫైల్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఉండేది. మేము కొత్తగా మా కమిటీ వచ్చిన తర్వాత, విష్ణువర్ధన్ రెడ్డి గారు చైర్మన్ అయిన తర్వాత కొత్త స్కీమ్ ఏంటంటే ఓన్లీ ఫార్మర్స్ కూడా ఎందుకు పంపొద్దు, వాళ్ళ యొక్క సన్స్ని బయటికి అబ్రాడ్కి ఎందుకు పంపొద్దు, వాళ్ళకి ఎక్కడ కూడా లోన్ ఇంతవరకు అయితే దొరకలేదు. సో మేమేం చేసినామంటే ల్యాండ్ను, అగ్రికల్చర్ ల్యాండ్ను మార్టిగేజ్ చేసుకొని వాళ్ళకి ఎకరాకు 4 lakhs ఆ లెక్కన వాళ్ళకి 40 lakhs వరకు అబ్రాడ్ వరకు ఇస్తున్నాము. ఇక్కడ డొమెస్టిక్ ఇండియాలో ఎవరికన్నా మెడిసిన్ కానీ ఐఐటి వాళ్ళకి ఎవరన్నా చదువుకోవడానికి ఇండియాలో కూడా వాళ్ళకు ఒక 20 lakhs వరకు మేము లోన్ అవైల్ చేసుకోవడానికి ఫెసిలిటీస్ కల్పిస్తున్నాము. ఇది మంచి స్కీము. ఈ స్కీమ్ ద్వారా స్టూడెంట్స్ కూడా వాళ్ళ యొక్క ఫ్యూచర్ని ఈ లోన్స్ ద్వారా, అంటే కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే మేము రైతు కుటుంబం నుంచి వచ్చినాము, మాకు ఈ లోన్ ఎక్కడ దొరకట్లేదని చెప్పేసి నిరుత్సాహపడకుండా దీన్ని మా బ్యాంకు ద్వారా లోన్ తీసుకొని వాళ్ళ యొక్క ఫ్యూచర్ని మంచిగా గెయిన్ చేసుకోవచ్చు అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఇప్పుడు గోల్డ్ లోన్ కూడా మీరు ఇస్తున్నారని తెలిసింది. గోల్డ్ లోన్ ఇస్తే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది?
ఇప్పుడు గోల్డ్ లోన్ అనేది 3 స్కీమ్లో ఉంటుంది. మేము పర్ గ్రాము ఎవరు ఏ బ్యాంక్ ఇవ్వట్లేదు, 7,500 పర్ గ్రామ్ ఇస్తున్నాము. దాంట్లో 10.5, 11, 10% 3 స్లాబ్లలో ఉన్నాయి. అంటే 3 స్లాబ్లు ఏంటంటే 6 months లోపల పే చేస్తేనేమో తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, పీరియడ్ తక్కువ ఉంటుంది. ఎక్కువ 1 year వరకు అంటేనేమో 11%, మ్యాక్సిమం మేము 11%, 10.5 మధ్యనే ఇస్తున్నాము. అది కూడా సింపుల్ వితిన్ ఒక హాఫ్ అన్ అవర్ లోపల గోల్డ్ లోన్ అవైల్ చేస్తున్నాము. ఇప్పుడు వరకు మేము దాదాపు 350 crores మనం డిస్టిక్ లోపల మొత్తం అందరికీ గోల్డ్ లోన్ ఇచ్చి ఉన్నాము. సో ఎక్కడ కూడా మార్కెట్లో 7,500 పర్ గ్రామ్ అనేది ఎక్కడ దొరకట్లేదు. మేము వితిన్ అంటే ఇంకొక స్కీమ్ ఏంటంటే లోను వేరే కమర్షియల్ బ్యాంక్లో ఈరోజు కట్టిన వాళ్ళకి ఈరోజు కడితే మళ్ళీ రేపు ఇస్తారు. మేమేం చేస్తున్నాం, ఈరోజు కట్టిన వాళ్ళకి ఈరోజే మళ్ళీ లోన్ ఇస్తున్నాం బ్రాంచెస్ ద్వారా. సో ఇది కూడా అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకొని సర్వీసు వాళ్ళ యొక్క అవసరాలను తీర్చుకోగలని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
గతంతో పోల్చుకుంటే పిఎస్సిఎస్ సెంటర్లు అంటే ఇప్పుడు చైర్మన్ మామిళ్ళపల్లి విష్ణువర్ధన్ రెడ్డి వచ్చిన తర్వాత పిఎస్సి సెంటర్ల నిర్వహణ మంచిగా డెవలప్ అయిందని కూడా చెప్పవచ్చు. వాటి నిర్వహణ ఏ విధంగా ఉంది?
పిఎస్సిఎస్ సెంటర్స్ అంటే ఇప్పుడు మన ప్రొక్యూర్మెంట్ సంబంధించింది.
ఎస్,
ఇప్పుడు ఈ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పిఎస్సిఎస్ ద్వారా తీసుకుంటేనే వాళ్ళ యొక్క, అంటే మేమేం చేస్తామంటే మా ప్యాక్స్ సిబ్బంది ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సర్వీసు, వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా, ఎక్కడ షార్టేజ్ వచ్చినా, ఏమొచ్చినా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నాం. వేరే ఐకేపీ వాళ్ళకు ఒకసారి ఇచ్చిందంటే వాళ్ళు ఎవరు కూడా దానికి రెస్పాండ్ కాకపోవడానికి రావట్లేదని చెప్పేసి మా కింది నుంచి రైతుల నుంచి వస్తున్న యొక్క కంప్లైంట్స్ ఇవి. సో మా పిఐసిఎస్ ద్వారా ప్రొక్యూర్మెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ రాకుండా, వాళ్ళ యొక్క వాళ్ళకు ఏ విధంగా కూడా రాకుండానే మేము తొందరగా వాళ్ళ అకౌంట్లో సెటిల్మెంట్ అయ్యేటట్టు రైతు మిల్లర్స్తో మాట్లాడడము, 24 hours by 7 ఈ ప్రొక్యూర్మెంట్ టైంలో సర్వీస్ ఇస్తున్నాం ప్యాక్స్ సిబ్బంది ద్వారా.
ప్రస్తుతము మన బ్యాంక్ మన డిసిసిబి ద్వారా హౌసింగ్ లోన్స్ ఏమైనా ఇస్తున్నారా? ఇస్తే గిన వాటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది?
ఇప్పుడు మనము ఇంతకుముందుకు గతంలో ఓన్లీ హౌసింగ్ లోన్స్ అంటే ఓన్లీ ఎంప్లాయీస్కి మాత్రమే దొరికేది, తర్వాత ఇన్కమ్ రిటర్న్స్ చేసే వాళ్ళకి మాత్రమే దొరికేది. మేము కొత్త స్కీమ్ ఏంటంటే రూరల్ హౌసింగ్ అని చెప్పేసి అగ్రికల్చర్ రూరల్లో ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు ఇల్లు కట్టుకోవాలి, వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవచ్చు, వాళ్ళ అంటే వాళ్ళ యొక్క పంట రుణ కల్టివేషన్ అయినప్పుడు ఇయర్లీ హాఫ్ ఇయర్లీ వచ్చే దాని మీద ఇన్స్టాల్మెంట్ కట్టుకున్నా కూడా లోన్ రుణం ఎక్కడ దొరకట్లేదు. సో మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళ యొక్క ల్యాండ్ను ఇక్కడ మన తన మార్టిగేజ్ చేసుకుని రూరల్లో 15 lakhs వరకు, అర్బన్లో ఒకవేళ వాళ్ళకు రూరల్లో ల్యాండ్ ఉండి, సపోజు ఒక రూరల్లో ల్యాండ్ ఉంది, అర్బన్లో ఇప్పుడు మహబూబ్నగర్లో టౌన్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇక్కడ టౌన్లో కట్టుకోవడానికి కూడా మేము లోన్ ప్రొవైడ్ చేస్తున్నాం. రూరల్లో ఉన్న ల్యాండ్ను మార్టిగేజ్ చేసుకొని అర్బన్ హౌసింగ్ లోన్ 25 lakhs వరకు కూడా వాళ్ళకి ఇస్తున్నాం. వాళ్ళ యొక్క రీపేమెంట్ ఏంటంటే వాళ్ళ యొక్క కల్టివేషన్ నుంచి వచ్చే అప్రైజల్ ద్వారా రీపేమెంట్ తీసుకొని వాళ్ళకు ఈ అంటే ఎవరైతే ఇల్లు కట్టుకోలేను అనే ఒక వాళ్ళ కళ నెరవేరకుండా ఉందో ఈ బ్యాంకు ద్వారా ఈ కళను నెరవేర్చుకోవడానికి మా చైర్మన్ గారి యొక్క వినూత్నమైనటువంటి స్కీమ్ను తీసుకొచ్చాము. ఇది చాలా సక్సెస్ఫుల్గా రూరల్లో అందరూ అవైల్ చేసుకుంటున్నారు. మీ ద్వారా మిగతా ఎవరైనా తెలియలేని వాళ్ళు కూడా తెలుసుకొని రూరల్ హౌసింగ్ మీరు వినియోగించుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంటే ప్రస్తుతం ఇప్పుడు DCC BANK ద్వారా ఏదైతే మన రుణాలు ఇస్తున్నారో ఆ రుణాలు ఇవ్వడానికి మీరు ఏ బేస్ మీద వాటిని కలెక్షన్ చేయడానికి మీరు ముందుకెళ్తారు?
రికవరీ అనేది లోనింగ్ ఎంత ఇంపార్టెంటో రికవరీ కూడా అంత ఇంపార్టెంట్.
ఎస్,
ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకు ఆర్బీఐ కానీ నబార్డు కానీ టెస్కాబ్ పైన మాకు టెస్కాబ్ ఉంటుంది, టెస్కాబ్ నుంచి ఆర్బీఐ అంటే రీఫైనాన్స్ మేము ఇచ్చిన లోన్స్ మా తా నుంచి మేము రీఫైనాన్స్ తెచ్చుకోవాలి. రీఫైనాన్స్ ఎందుకంటే డిపాజిట్స్ చాలా వరకు ఏం చేస్తున్నారు అంటే రైతులు మా తాన లోన్స్ అవైల్ చేస్తున్నారు, కానీ డిపాజిట్స్ అనేది కమర్షియల్ బ్యాంక్లో వాళ్ళు డిపాజిట్స్ను ఈ సర్వీస్ను వినియోగించుకుంటారు. దానికి గాను మేము కూడా ఇప్పుడు కొత్త డిపాజిట్ స్కీమ్ అనే స్కీమ్ ఒకటి తెచ్చాము. రీసెంట్గా మేము మొన్ననే ఆ మీటింగ్లో అప్రూవల్ చేసుకున్నాము. అది నిన్న మండే నుంచే కొత్త డిపాజిట్స్కు మనుగడలోకి వస్తుంది. దాని పేరు ఏంటంటే నిధి డిపాజిట్ అని చెప్పేసి ఒకటి కొత్త స్కీమ్ తెచ్చాము. 7.80% ఏ కమర్షియల్ బ్యాంకు కూడా ఇట్లా ఇంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇవ్వట్లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. 7.80 500 డేస్కి ఒక కొత్త డిపాజిట్ స్కీమ్ తెచ్చాము. తర్వాత చిన్నపిల్లల పేరు మీద RD deposit day per month 500 నుంచి మీరు ఎంతనన్నా సేవింగ్ చేసుకోవచ్చు. పర్ మంత్ 500 500 చోటా ఛాంపియన్ అని 8% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి మేము చోటా ఛాంపియన్ ఒక డిపాజిట్ స్కీమ్ కూడా మేము తీసుకొచ్చాము. ఇది చాలా మంచి స్కీము. అంటే ఎవరైతే డిపాజిట్ హోల్డర్స్ లోన్సే కాకుండా సేవింగ్ చేసుకోవడానికి రెండు డిపాజిట్స్ చాలా యూస్ఫుల్ అవుతాయి. వినియోగించుకుంటే మేమేమంటే ఎన్ని లోన్లు ఇస్తున్నామంటే బయట రీఫైనాన్స్ తెచ్చి ఇస్తున్నాం. మన దాని డిపాజిట్స్ ఉంటే ఏమవుతుంటే ఇంకా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో రైతులకు ఇచ్చే అవకాశం దొరుకుతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు బ్యాంకు ఒక మంచి అధిక లాభాలతో కొనసాగుతుందని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం వచ్చి ఎంత టర్న్ ఓవర్ ఉంది, ఫ్యూచర్ ఎక్స్పెక్టేషన్ ఎంత ఉంది మీకు?
ఇప్పుడు మేము ఇంతకుముందుకు మా చైర్మన్గా రాకముందుకు మేము దాదాపు ఒక 1200 క్రోర్స్ మాత్రమే బిజినెస్ చేయగలిగాము. మా చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత యాజ్ ఆన్ వరకు 1669 క్రోర్స్ లోన్స్ ఇచ్చాము. 2120 బిజినెస్ టర్న్ ఓవర్ ఉంది ఇప్పుడు ఈ యాజ్ ఆన్ టుడే వరకు. మేము మా టార్గెట్ ఏంటంటే 2500 క్రోర్స్ మార్చి వరకు ఇవ్వాలని, 2000 క్రోర్స్ లోన్స్ ఇవ్వాలని చెప్పేసి మేము టార్గెట్ పెట్టుకున్నాము. అది ఖచ్చితంగా రీచ్ అవుతాం. ఎందుకంటే మాకు పబ్లిక్ బారోవర్స్ నుంచి, రైతుల నుంచి వస్తున్న రెస్పాన్స్ ఆ విధంగా ఉంటుంది. మేము డైలీ లోన్ ఫైల్స్ వచ్చేసి మాకు ఎంత every day 200 to 300 files వస్తున్నాయి. మేము ఎవ్రీ డే 200-300 ఫైల్స్ డిస్పోజ్ కూడా చేస్తున్నాము. అంటే ఎవ్రీ డే మేము ఒక 20 క్రోర్స్ మేము లోన్స్ ఇవ్వగలుగుతున్నాం రైతులకి. 20 క్రోర్స్ లోన్ ఫైల్స్ వస్తున్నాయి. 20 క్రోర్స్ మళ్ళీ మేము లోన్స్ ఒక్కొక్క రైతుకు ఎంత లేదన్నా మినిమం 10 ల్యాక్స్ ఉంటుంది. ఎంత తక్కువలో తక్కువ 10 ల్యాక్స్ తక్కువ లోన్ అయితే ఎవరు కూడా తీసుకోవట్లేదు. సో అట్లా 200 మెంబర్స్కి మేము లోన్స్ పంపిస్తున్నాము. మళ్ళీ 200 ఫైల్స్ మళ్ళీ ఎక్కువ వస్తున్నాయి. సో ఈ అయినా కూడా మేము ఎక్కడ కూడా తగ్గకుండా, ఎక్కడ కూడా ఎవరికి లేటు కాకుండా, జాప్యం జరగకుండానే మేము మెయింటైన్ చేసి సెక్షన్లో ఎక్కువ స్టాఫ్ను పెట్టి చేస్తున్నాము. సో ఎంతమంది వచ్చినా కూడా మేము ఇవ్వడానికి మాకు పైన టెస్కాబు, ఆ నాబార్డు మన వాళ్ళ యొక్క రీఫైనాన్స్ తోటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఈ లోన్స్ ఇవ్వడము. అట్లా విధంగా డిపాజిట్ సేకరణ అనేది చెప్పేసి మీకు ఇందాక చెప్పినట్టు డిపాజిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ బ్యాంక్స్కి. సో మేము ఎక్కువ లోన్స్ ఇవ్వడం వల్ల డిపాజిట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి మీరు రైతులు కూడా డిపాజిట్స్ మా దగ్గరనే పెట్టి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీకు ఇస్తున్నాం. ఇప్పుడు స్పెషల్ డిపాజిట్ స్కీమ్, అది ఒకటి ఆర్డి స్కీమ్, నెల నెల కట్టే స్కీము. ఇది ఉపయోగించుకుంటే మేము ఇంకా ముందు ముందు మీకు లోన్లో ఇచ్చే వడ్డీ రాయితీ ఇంకా తగ్గించి మీకు ఇవ్వగలుగుతామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.
DCCB bank చైర్మన్గా మావిల్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి వచ్చిన తర్వాత DCC bank అధిక లాభాలలో ముందుకు పయనిస్తుందని, భవిష్యత్తులో 2500 క్రోర్స్ టార్గెట్గా రీచ్ కావడానికి పథకం వేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్ర న్యూస్ ఛానల్ నుండి DCC bank, Mahabub Nagar.